ఆదిత్య, ఆద్య, చారు, శ్రీను ఈ రెండు జంటలు కూడా బయట కొబ్బరి బొండాలు తాగుతూ ఉంటారు. ఇక ఒక చోట బాగా బురదగా ఉంటుంది. అటువైపు నుండి కారు వెళ్తూ ఉంటే ఆదిత్య మీద ఎక్కడ బురద పడిపోతుందేమోనని చెప్పి ఆద్య తన చున్నీని ఆదిత్యకి అడ్డుగా పెట్టి ఆ బురద ఆదిత్య మీద పడకుండా చూస్తుంది. దాంతో ఆదిత్య చాలా thanks ఆద్య అని చెప్పి అంటూ ఉంటాడు. మరొక కారు కూడా అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇకప్పుడు చారు శ్రీనుని అడ్డం పెట్టి తన మీద బురద పడకుండా చూసుకుంటుంది. దాంతో శ్రీను మీద బురద పడిపోతుంది. సారీ బాబా, సమయానికి నేను ఆ బురద నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక నిన్ను అడ్డు పెట్టాను అని చారు అంటూ ఉంటుంది. Thank you Baba, thank you అని చారు అంటూ ఉంటే, నీ మీద బురద పడకుండా ఉండడం కోసమని నా మీద బురద పడేలాగా చేస్తావా అని చెప్పి చేతిలో ఉన్న కొబ్బరి బొండాన్ని చారు కాలి మీద పడేస్తాడు. కొబ్బరి బొండం కాలి మీద పడడంతో చారు అరుస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.